సరే రా భాష.
చివరి సెకండ్ వరకు గట్టా.
ఆ? మర్చిపోయినా.
నా దూరం పోనీ, మీ నీళ్ళు వచ్చేవాళ్ళనా? ప్లీజ్ ఏమనుకోదు, సైడ్ పోనీ, పోవాలి తప్పదు. ఏ జతకైనా కూడా కంట్రోలింగ్ పొద్దు నుంచి నీట్ గా చెప్తున్నాం, ప్లీజ్ ఏమనుకోవద్దు.
మళ్ళా వీడియో పంపి,
గాలి పట్టా పట్టా మావా ఏ పెద్దలు తొక్కు చింతాంగా నేస్తాడు మామ, కర్రె మామ.
మళ్ళా వీడియో పంపి నాకు. ఐదు నిమిషాలు వీడియో పంపి.
ఏ అంతఃపురం వరదరాజులు ఇక్కడ. ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అంటే నేను పుట్టింది అనంతపురంలో.
ఆన్లే మర్చి.
అబ్బా మూడు సిక్స్లు ఉన్నాయి మామా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మంట మంట కళ. దూరం వెళ్ళండి, ఆ చివరి ఉండే వాళ్ళు దూరం పోండి. తిరిగేటప్పుడు జనాలు దూరంగా ఉండాలి. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పాటిమీదపల్లి, కాజీపేట మండల, కడప జిల్లా, ఎంసీఎస్ఆర్ బోల్ సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత రావాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పటికి మొదటి స్థానంలో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబాయిన్ జత మొదటి స్థానంలో ఉన్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారు రెండవ స్థానంలో. అన్నా ఆ మంచి చేతికి ఇచ్చాను, ఆ మంచి చేతికి నేను బయట రైట్. కేకలయ్యాలా, చప్పట్లు కట్టాలా, రైతును ఉత్తేజపరచాలా? ఏ ఏమది చెప్పు కేక, కేకలయ్యాలా, చప్పట్లు కట్టాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. అబ్బా తొక్కు ఎక్సిలేటర్ మీద కాలు తీయకూడదు. ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు వస్తాయి, ఆశావాసి కాదు.
ఎటు ఇటు గొడుగు పెట్టుకో.
మళ్ళా పోదా.
మళ్ళీ పోయేదానికి వచ్చినావా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి రెండుకు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఎన్నో బారు ఎన్నో బారు
బయలుదేరండి పద్మూడవ జత వారయ్యా.
తొమ్మిదో బారు,
తొమ్మిదో బారు అనుకుంటాను.
తొమ్మిదో బారే.
సి బైనపల్లి కంబైన్ జత రావాలి, మీరు అవకాశం ఉంటది. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదమూడవ జత వారు బయలుదేరి రావాలి. పద్నాలుగు పద్నాలుగవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. పదమూడు బయలుదేరి రావాలి. కార్యకర్తండి బైనపల్లి వారికి అమ్మాయిని జత రంగయ్య. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ రావాలి. లోపల ఎవరు? అవకాశం ఉన్నది. అబ్బా, సమ్మగుంటది గాలి. డెబ్బై పట్టు, నూరు పట్టు, గాలి చూసుకొని పట్టాల. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
స్వామి వాళ్ళకు వాళ్ళకు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. అవకాశం ఉన్నది. నాగిని నాగిని ఎత్తున్నాడు. రాత్రికి రాజా పొట్ల మూడు మూడు అంశాలు వేసుకో. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు.
పదకొండవ రౌండ్ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. మూడు నిమిషాలు అవకాశం ఉన్నది. కేక ఏమది కేకలేయాల, విజులు కొట్టాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి ఒకంగులము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. ఆహా, జనాలు తిరగద్దు, అక్కడెక్కడ అక్కడ ఉండండి. సమయం ఏ రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. గాలి ఒట్టి వాయి కొట్టాడు మామ. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోకి అవకాశం ఉన్నది. శ్రీరాములనా వచ్చి కేకలయ్యారా చెప్పండి పక్కన కేక. అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఉన్నది. ఏ మినిట్ తెలియ అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి పదకొండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఇరవై సెకండ్ల సమయం. సమయం పది సెకండ్లు. అనా టేపు తీసుకురండి. పటా పటా ఏంది చేసిన పని? పోయాక ఒక నిమిషం బయటికి రండి. చూడు పక్కల మీద చూడు. రండి. పన్నెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రఓబుల్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై రెండు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాయి.
భాషా.
ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాయండి జత.